ఎవడబ్బా సొమ్ము ఇస్తున్నారు?
హ్మ్.
ఇప్పుడైనా ఇచ్చేది ప్రభుత్వ సొమ్మే కదా, ప్రజలందరూ విరాళాలు వేసి ఇస్తున్నటువంటి సొమ్మే కదా, లేదా ప్రజలు పన్నులు కట్టిన సొమ్మే కదా.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు ఎలాగ రాస్తున్నాం మనం?
అవును. హ్మ్.
వాళ్ళు ఇచ్చారు వీళ్ళు ఇచ్చారని రాస్తున్నాం.
హ్మ్.
కాబట్టి ఈ తేడా మన మెదళ్లలో ఉంది.
హ్మ్.
వాలంటీర్ల వ్యవస్థ పునరుద్ధరణ అన్నటువంటిది మేబీ జనాలలో విపరీతంగా వెక్సేషన్ వచ్చేసి ఇప్పుడు ఈ సచివాలయాల దగ్గరికి వెళ్తే పనులు కాక మీ సేవల దగ్గర డబ్బులు డిమాండ్లు చేసి విసిగిపోతే అప్పుడు ఒక ఏడాదికో రెండేళ్లకో ప్రజలకు ఎదివరకైతే హ్యాపీగా ఉందిరా మాకు పని, ఇప్పుడు వచ్చి మొత్తం చెడగొట్టారనే ఫీలింగ్తో వాళ్ళు అంటూ ఉంటే ఆ మాట లోకల్ నాయకులు వాళ్ళ సీనియర్ నాయకుల దృష్టికి తీసుకెళ్తే, సీనియర్ నాయకులు మంత్రుల దృష్టికి తీసుకెళ్తే, మంత్రులు చంద్రబాబు దృష్టికి తీసుకెళ్తే, చంద్రబాబు అప్పుడు ఆలోచిస్తే అప్పుడు మిగతా ముగ్గురు కూర్చుని అనుకుంటే జరుగుతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇదంతా మేబీ రెండు మూడేళ్ల ప్రయాసం.
అంటే కొన్ని అనఫీషియల్‌గా కూడా కొన్ని డెసిషన్స్ ఇబ్బందులు పెడుతున్నాయి. ఇప్పుడు స ఫర్ ఎగ్జాంపుల్ సచివాలయంలో సర్టిఫికేట్‌ల ఇష్యూస్ అనేది ఆపేశారు కంప్లీట్‌గా. అలాగే మొన్నటి వరకు తీసుకున్న ఇప్పుడు ఒక క్యాస్ట్ సర్టిఫికేటో, నేటివిటీ సర్టిఫికేటో దాని మీద కార్నర్‌లో jagan బొమ్మ వచ్చింది అప్పుడు డిఫాల్ట్‌గా. ఇప్పుడు jagan బొమ్మ ఉన్న సర్టిఫికేట్‌లన్నీ క్యాన్సిల్ చేశారు. అవి దేనికి కూడా పని చేయట్లేదు. ఇప్పుడు మహా అయితే ఒక మనం ఒక నేటివిటీ సర్టిఫికేట్ ఏంటంటే ఒక సిక్స్ మంత్స్ వరకు దాని వ్యాలిడిటీ ఉంటది. కానీ ఇప్పుడు మూడు నెలలకే అవి ఇప్పుడు పని చేయట్లేదు. ఆన్‌లైన్‌లో కూడా అంటే నేను చూసాను డైరెక్ట్‌గా ఏమన్నా అప్లికేషన్ మనం చేయాలనుకుంటే ఏ జాబ్‌కో లేదంటే కాలేజ్ అప్లికేషన్‌లో అక్కడ అసలు ఆ కాలమే తీసేశారు. ఓన్లీ మీ సేవ సర్టిఫికెట్ అది, ఏపీ సేవ ఈ రెండు మాత్రమే పెట్టారు. అంటే ఇది ఇది ఇంకా ఇన్వాలిడ్ అయిపోయింది. ఆటోమేటిక్‌గా నా దగ్గర ఉన్న సర్టిఫికేట్ ఇన్వాలిడ్ అయిపోయింది. సచివాలయం దగ్గరికెళ్తే మాకు ఇది లేదు మీ సేవ అంటే కొన్ని కొన్ని ఇలాగా ఆహ్, ఇది ఎక్కడ పబ్లిక్‌గా అనౌన్స్ చేయలేదు. ఈ సర్టిఫికేట్లు పనిచేయవని కొత్తవి తీసుకోండి అని ఏ అధికారి కూడా చెప్పలేదు. వీళ్ళు ఈ స్టూడెంట్లో లేదంటే ఏదైనా జాబ్‌కి అప్లై చేసుకున్న వాళ్ళు అక్కడికెళ్ళినప్పుడు మాత్రమే అది తెలుస్తుంది. అంటే ఇంకా సచివాలయాలు ఉన్నట్టా, ఉన్నా లేనట్టా, ఇక ఆ సేవలు ఇంకా ప్రజలకు ఉపయోగపడవా? అదైనా ఓపెన్‌గా చెప్పాలి కదా!
అది చెప్పరు వాళ్ళు. ఎవడు జనానికి వాళ్ళంతటా వాళ్ళు నొప్పి తెలుసుకుని తెలిసేదాకా తప్పించి చెప్పరు వాళ్ళు. ఫ్రమ్ the beginning అదే ఉండేది.
హ్మ్.
వరదల్లాంటిదే ముందు చెప్పకపోతే ఇది ఎక్కడ చెప్తారు అనుకుంటున్నారు మీరు?
హ్మ్. హ్మ్.
ఇంకోటి.